Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో the best స్నాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. బెస్ట్ అని ఎందుకన్నాను అంటే జనరల్గా మనం సమోసాలు కానీ పఫ్లు కానీ చేసుకున్నప్పుడు చాలా ఎక్కువ టైం పడుతుంది అండ్ చాలా లాంగ్ ప్రాసెస్ కూడా. చేసే ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా రాదు. కానీ ఈ snacks అనేది సింపుల్గా ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చేసేస్తారు, ఇంట్లో వాళ్ళందరినీ మెప్పించేస్తారనమాట. దీనిలో బెస్ట్ పార్ట్ ఏంటంటే తక్కువ కాస్ట్లో అయిపోతుంది. అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే, బయట ఏం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, అంత tasty గా ఉంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ స్నాక్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఆలు ఉడికించుకోవాలి. మూడు మీడియం సైజులో ఉండే ఆలూని తీసుకుని ఒక కుక్కర్లో వేసి ఆలు మునిగేంత వరకు నీళ్ళని పోసుకుని ఒక స్పూన్ వరకు ఉప్పు కూడా వేసుకుని ఒకసారి కలిపేసేసి కుక్కర్ మూత మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని హై ఫ్లేమ్లో మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఆ తర్వాత ఆలు ఉడికిపోతాయి, పక్కన పెట్టుకోండి. దుంపలు ఉడికేలోపు పిండి కలుపుకుందాం. అందుకోసం ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు మైదా వేసుకోండి. అండ్ ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు, ఒక పావు టీ స్పూన్ వాము వేసుకోండి. వాముని ఇలా చేతిలో వేసుకుని లైట్గా క్రష్ చేసుకుని వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అండ్ ఇందులోనే ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుని ఫస్ట్ చేత్తో ఇదంతా కూడా బాగా కలిసేట్లు కలుపుకోండి. ఇప్పుడే నీళ్ళు అనేది యాడ్ చేయొద్దు. ఇలా ఫస్ట్ పిండిలో ఆ నూనె అంతా బాగా కలిసేట్లు కలుపుకోండి. మీరు చూస్తే పిండి పట్టుకుంటే జస్ట్ అలా ప్రెస్ చేస్తేనే ఒక ఉండలాగా రావాలి. ఇలా ముద్దలాగా వస్తే పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. మనం చేసుకునే ప్యాటీస్ కూడా లేయర్ బై లేయర్గా చాలా tasty గా crispy గా లోపల వరకు వేగుతాయి. ఇలా వచ్చిన తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని వీలైనంత సాఫ్ట్గా కలుపుకోవాలి. చెప్పాలంటే చపాతీ ముద్ద కన్నా ఇంకొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇక్కడ నేను మీకు ఎంత సాఫ్ట్గా స్మూత్గా కలుపుకోవాలి అనేది చూపిస్తున్నాను చూడండి. ఇలా వేలుతో నొక్కితే దిగిపోవాలి, కానీ పిండి ఎక్కడా కూడా వేళ్ళకి అంటుకోకూడదు. ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద ఒక కొద్దిగా నూనెను అప్లై చేసుకోండి, ఎందుకంటే పైన పిండి అనేది డ్రై అవ్వకోకుండా ఉంటుంది. మరలా ఆ గిన్నె మీద మూతను పెట్టి ఒక పది పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఈ లోపల స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో జస్ట్ ఒక్క స్పూన్ మాత్రమే నూనె వేసుకోండి. నూనె ఎక్కువ వేసారంటే ఈ ప్యాటీస్ టేస్ట్ అనేది చాలా మారిపోతుంది. జస్ట్ అలా కొద్దిగా వేసి కాస్త వేడైన తర్వాత ఒక రెండు లేదా మూడు వెల్లుల్లిని చక్కగా సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి వీటిని లైట్గా ఫ్రై అవనివ్వండి. తర్వాత ఇందులోనే ఒక పచ్చిమిర్చిని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసి వీటిని కూడా ఫ్రై చేసుకోండి. ఇలా ఈ మూడింటిని ఫ్రై చేసిన తర్వాత ఇందులో రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఉల్లిపాయలు అనేవి బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వడానికి కాస్త ఉప్పు కూడా వేసుకోండి. ఇప్పుడే మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకుని ఒకసారి కలుపుకుని మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న ఆలు ఉన్నాయి కదా, వాటి పైన ఉన్న తొక్కను తీసేసేసి వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలిసేట్లు కలుపుకోండి. ఈ మసాలా పొడులన్నీ వేసుకుని కలుపుకున్న తర్వాత ఇవి మాడకోకుండా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నీళ్లు పోసుకోండి. అప్పుడు మాడకుండా ఉంటాయి, చక్కగా ఉడుకుతాయి కూడా, పచ్చివాసన లేకుండా ఉంటుంది. వేసి ఆ నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న ఆలు వేసి, సో ఇవి ముక్కలు ముక్కలుగా ఉంటాయి కాబట్టి గెరెటితో ఒత్తుతూ వాటిని మెత్తగా చేసుకోండి. అక్కడక్కడ ఆలు ముక్కలు తగులుతున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకే నేను ముక్కలుగా కట్ చేశాను. మీరు కావాలనుకుంటే ముందే మెత్తగా చేసేసి వేసుకోవచ్చు నలిపేసుకుని. ఇక్కడ నేను మీకు కలిపిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా మొత్తం సాఫ్ట్గా అయిపోతుంది. అక్కడక్కడ ఆలు ముక్కలు అనేవి తగులుతూ ఉంటాయి. ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది. లాస్ట్లో ఇందులో కొద్దిగా కొత్తిమీరను వేసి మరొకసారి కలుపుకుని ఒక్క నిమిషం పాటు అలా మగ్గనిచ్చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. సో చూడండి, స్టఫింగ్ అనేది కొత్తిమీర వేసి కలుపుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇది పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఈ లోపు మనం ఇందులోకి పిండి కలుపుకుందాం. ఇప్పుడు ఆ గిన్నెలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు మైదా, కొద్దిగా నీళ్ళని పోసుకుని ఎక్కడా కూడా ఉండలు లేకుండా స్మూత్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. దీన్ని మనం సైడ్గా అంటించుకోవడానికి ఉపయోగపడుతుంది. తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్న పిండి ముద్దను తీసుకోండి. చూడండి, చక్కగా సాఫ్ట్గా అయిపోయింది. ఇంకా ఇప్పుడు చేత్తో మరొకసారి బాగా ఒత్తుకుని దీన్ని కిచెన్ టాప్ మీద కానీ లేదంటే చపాతీ పీట మీద కానీ పెట్టి కాస్త పొడిపిండిని అద్ది చక్కగా ఇలా లెవెల్ చేసుకోండి. నీట్గా పీసెస్ లాగా కట్ చేసుకోండి. కరెక్ట్గా మనకి ఈ puffs అనేవి ఒక పది తొమ్మిది నుంచి పది వరకు వస్తాయి. అది మీరు చేసుకునే సైజుని బట్టి ఉంటుంది. సో ఇలా కట్ చేసేసుకోండి. ఒక్కొక్క దానికి రెండు వస్తాయి అనమాట. ఇక్కడ నేను ఐదు తీసుకున్నాను కదా, ఒక్కొక్క దానికి రెండు ప్యాటీస్ వస్తాయి. సో మిగిలిన పిండి ముద్దలను గిన్నెలో వేసేసి మూత పెట్టుకోండి. పిండి డ్రై అవ్వకోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న ఒక పిండి ముద్దను తీసుకుని దాన్ని రెండు భాగాలుగా చేసుకుని ఫస్ట్ ఒక దాన్ని రౌండ్గా ఇలా ప్రిపేర్ చేసుకుని అటువైపు ఇటువైపు పొడి పిండిని అద్ది చపాతీ కర్రను తీసుకుని ఓవెల్ షేప్లోకి చేసుకోండి. షేప్ కరెక్ట్గా రావాలి అని ఏం లేదు, వీలైనంత వరకు ఓవెల్గా ఉండేట్లు చూసుకుంటే మీకు కరెక్ట్గా వస్తాయి. అండ్ వీటిని ఎంత పల్చగా ఒత్తుకుంటే అంత బాగుంటాయి అన్నమాట. టేస్ట్ crispy గా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. చూడండి, ఇలా కాస్త బారు ఎక్కువగా ఉండాలి, వెడల్పు కాస్త తక్కువగా ఉండేట్లు ఒత్తుకోండి. ఇలా ప్యాటీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆలూ స్టఫింగ్ని వేసి చుట్టూ మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండి స్టఫింగ్ ఉంది కదా, దాన్ని ఇలా చుట్టూ అప్లై చేసుకోండి. లైట్గా సరిపోతుంది, ఎక్కువేం అవసరం లేదు. ఇప్పుడు ఆ సైడ్స్ ఉన్న రెండు పార్ట్స్ని కూడా ఆలు స్టఫింగ్ మీద కవర్ చేసేసేయండి. ఆ తర్వాత ఒకవైపు పిండిని అప్లై చేసి దాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పైకి ఫోల్డ్ చేయండి. నెక్స్ట్ రివర్స్ తిప్పి వెనక వైపున అప్లై చేసి ఇలా ఫోల్డ్ చేయండి. ఇలా చేయడం వల్ల పిండి అంతా కూడా ఒకవైపు ఉండకోకుండా రెండు వైపులా ఈవెన్గా వచ్చి రెండు వైపులా కూడా crispy గా ఫ్రై అవుతుందన్నమాట. ఒకవైపు ఫ్రై అయ్యి ఒకవైపు మాడిపోవడం, లేదంటే ఒకవైపు బాగా ఎర్రగా వచ్చేసేసి మరొక వైపు లోపల పిండి పచ్చి పచ్చిగా ఉండడం అలాంటిది ఉండదు. సో రెండు వైపులా బ్యాలెన్సింగ్గా మనం పిండి వేసాం కాబట్టి నూనెలో వేసిన తర్వాత పర్ఫెక్ట్గా అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై అవుతుంది. కానీ మీరు పిండి పలుచగా ఒత్తుకోవాలి, అప్పుడే మీకు crispy గా వస్తాయి. పలుచగా ఒత్తుకోకుండా కాస్త మందంగా ఒత్తినా కూడా crispy గా రావు, లోపల మెత్త మెత్తగా ఉంటుందన్నమాట. లోపల వరకు ఫ్రై అవ్వాలి కదా, ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా ఒత్తుకోండి. సో ఇలా కొన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకుని, దీనికి నూనె అనేది ఎక్కువ వేడిగా ఉండకూడదు, జస్ట్ లైట్ హీట్లో ఉంటే సరిపోతుంది. అప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆ ప్యాటీస్ని ఒక్కొక్కటిగా నూనెలో వేసుకోండి. నూనెలోకి సరిపడినన్ని మాత్రమే వేసుకోండి, ఎక్కువ ఎక్కువగా వేయొద్దు.
ఫ్లేమ్ని లో టు మీడియంలోనే ఉండాలి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. వీలైనంత వరకు లో ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా వేసిన తర్వాత వెంటనే గరిటె పెట్టి అస్సలు కదపద్దు, వాటంతటవే పైకి వస్తాయి. మీరు చూస్తుంటే తెలుస్తుంది కదా, వాటంతటవే పైకి వచ్చాయి. కాస్త టైం పడుతుంది కానీ ఆ తర్వాత అటువైపు ఇటువైపు ఫోర్కును కానీ స్పూన్ కానీ తీసుకుంటూ అలా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు వాటిని కదిపారంటే అవి లోపల వరకు కుక్ అవ్వనమాట. అండ్ హై ఫ్లేమ్లో పెట్టినా కూడా అదే జరుగుతుంది, పైకి రంగు వస్తుంది కానీ లోపల వరకు కుక్ అవ్వు. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ చూడండి, ఇక్కడ నేను మీకు ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఫ్రై అయ్యాయో. ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసేసి ఒక జాలిగిన్నెలోకి వేసుకుని అందులో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా పోయిన తర్వాత ప్లేట్లోకి వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. దీనిలోకి సాసులు కానీ చట్నీస్ కానీ ఏం అవసరం లేదు, ఉట్టిగా తిన్నా కూడా చాలా రుచిగా చాలా కమ్మగా ఉంటాయి. ఇవి ఒక్కొక్క బ్యాచ్ ఫ్రై అవ్వడానికి ఒక ఎనిమిది నుంచి పది నిమిషాల పాటు టైం పడుతుంది. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి, ఎందుకంటే ఇప్పుడు కాస్త నూనె అనేది వేడిగా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసి నెక్స్ట్ బ్యాచ్ని వేసి ఫ్రై చేసుకోండి. అవి కాస్త నూనె వేడి తగ్గిన తర్వాత మరలా స్టవ్ ఆన్ చేసుకుని లో టు మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఎలాగూ రంజాన్ నెల నడుస్తూ ఉంటుంది కదా, ఇలాంటి ఇఫ్తార్ టైంలో ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి. అండ్ హోలీ కూడా వస్తుంది, అప్పుడు కూడా మంచి బెస్ట్ బెస్ట్ snacks ప్రిపేర్ చేసి పిల్లలకి ఇవ్వండి, చాలా ఎంజాయ్ చేస్తారు. నార్మల్ స్నాక్ ఏదైనా తినాలనిపించినప్పుడైనా టీ టైం snacks లాగా కూడా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మీకు ఒకటి తుంపి కూడా చూపిస్తాను చూడండి, ఇవి ఎంత crispy గా కరకరలాడుతూ వచ్చాయో. విన్నారా సౌండ్ కూడా? చాలా బాగుంటాయి టేస్ట్, పిల్లలు అయితే ఎంజాయ్ చేసేస్తారంతే, మీకు ఫిదా అయిపోతారనమాట. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ సింపుల్ అండ్ tasty అయిన పొటాటో పఫ్ ప్యాటీని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం karanyas kitchen subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.